ముసలో నేను వద్దే పోలేవనంటే ఇంకా టైర్ల మీద అంటే పోలేను, గీదాని మీద పోలేను అని అన్నాడు. ఊరికి కింద పడి
పోనాయన లక్ష్మి జారే. ఓకే ఓకే లాస్ట్ అయిన స్వామి.
చూస్తారు కదా, అది ఫుడ్ పెడితే మంచిగా తింటుంది.
నేను చక్కని తిట్టు చూడు.
మొత్తం గుంతలు గుంతలు ఈ రోడ్లలో జీపులు అయితేనే పోతాయి. మన కార్లు వచ్చినాయి అనుకో, వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం, వాటర్ అయితే మొత్తం మీద పడుతున్నాయి చినుకులన్నీ.
అసలు ఎక్కడ పోయి ఇది ఏంది?
ముందు పోవాలి.
ఏ లైట్
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఆపరా నాయన వర్రా నీ అమ్మాయి చేత పోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు మేము కేరళలో ఇక్కడే స్టే చేసినాం నైట్ మొత్తం కూడా. మన బండి వచ్చేసి ఇక్కడనే పార్క్ చేసి ఈ వెహికల్లో పోతున్నాం అనమాట. ఇది మహీంద్రా జీపు, ఎందుకంటే ఆఫ్ రోడ్ జర్నీలో దీనికి ఇది బాగా యూజ్ అవుతుంది.
వెహికల్
ఎక్కడైనా కానీ గుట్టల నుంచి కొండల నుంచి వెళ్ళడానికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం వెళ్ళే అన్ని కూడా రాళ్ళు ఉంటాయి అనమాట. అట్లాంటి అల్లంగా ఇదే బాగా వెళ్తుంది. అందుకని మన కారు ఇక్కడ పెడుతున్నాం. దీన్ని వేసుకొని పోయినాం అనుకో, ఇది తుక్కు తుక్కు అయిపోతాయి, డొప్పలు గిప్పలు అన్నీ ఊసిపోతాయి. అందుకని ఇక్కడ హోటల్లో ఉన్నాం మనం, తయ్యల్ హోమ్ స్టే అని చెప్పేసి. దీంట్లో మనకి పర్ డే వచ్చేసి 2000 తీసుకురు. ఈ దాంట్లో పోయి అడిగితే 3500 అన్నారు. అందుకని అందులోనే ఉన్నాం, ఎందుకు మనం ఒక నైట్ అని చెప్పేసి. చలో బయలుదేరదాం. చలో
Hi, water falls, view points, then adventure park, boating centre, पूरा में
boating centre, elephantride ride కూడా అంట, మన బోటింగ్ అంట ఏదో చెప్తుండే మనం అన్నీ తిరుగుదాం.
elephantride हो गया।
మేము పోతే అక్కడ ఎక్స్పీరియన్స్ చేసి చెప్పొచ్చు. మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. మనతో పాటు ఇగో ఈ పంది వచ్చింది, దీని పేరు వచ్చేసి విజయ్. ఈడో మబ్బురాజు గాడు, మన ఇన్నోవా క్రిస్టా అందే కారు. ఇంకా మీ అందరం కలిసి బయలుదేరుతున్నాం. మన బండి మేము అందరం, ఇక మా బండి కనపడాడు, వీడియోలు ఉంటాడు కాబట్టి, ఎక్కువ వీడియోలు తీస్తాడు కాబట్టి.
ఇది ఇది వెనక వెనకైరా వెనకైరా
చలో జీప్ లవర్ బాలా 848542.
డోరే వెనక డోరే ఏ డోర్ బంద్ కర్. ఈ బండి ఏమో జుర్రు జుర్రు అనే ఉరుకుతుంది, అదే సప్పుడు అనిపించింది ఇది.
అదే కానీ ఎగ్జైట్మెంట్, బండి ఇంజన్ సౌండ్ దీంట్లో వైబ్రేషన్ వస్తుంది బాడీలో.
అదే అంటే ఆ బండి సౌండ్ లేదు, ఇదేమో బుర్ర బుర్ర అని ఉరుకుతుంది.
ఇంకేమైనా సాపుగా పోవాలయ్యా ఇంట్లో తావు అంటుందా? టోపు ఉడతా జాగ్రత్త.
అది ఓల్డ్ मॉडल है भाई,
ఏ
నిజంగా అది చలి పెడుతుంది.
साउंड का ओल्ड मॉडल है, ये
ఓల్డ్ మోడల్
ఏ కటింగ్ కటింగ్ మరి
2010 मॉडल है।
ఎంజాయ్ ఆతా ఇస్మే సౌండ్ మే మజా ఆతా.
ఓని అమ్మ నీళ్ళు బాగున్నాయా? ఓని అమ్మ ఎత్తుపోత బాగుందిగా ఇది. ఓర్నాయన
గేట్లు పెట్టిరే అదా
బాగుందిగా ఇది. ఈడ నీళ్ళు ఆగినట్టుంది, ఈడ ఎత్తు బాగా పోస్తుందేమే. గేట్లు ఓపెన్ చేసిరా అమ్మా, అందుకే తెప్పలు పోతున్నాయి. అవి ఊట నీళ్ళే, గుట్టల నీళ్ళు, జాల నీళ్ళు. ఘాట్ రోడ్ వచ్చింది. ఓ అయ్యా రైట్ రైట్. మిమ్మల్ని మరి జీపులు అయితే ఎక్కుతాయట, మన కారు లెక్క అట. మహేష్ ఈ ఘాట్లో ఒకసారి ఇస్తున్నాం అడగవచ్చు.
ఇంకా అట్లనా? ఇంకా అట్లా ఇంతకన్నా మంచి ఘాట్లో తోలుదాం.
నేను నువ్వు తోలుతావు, నేను తోలడానికి ఏ జీప్ తోలాల, వెరైటీ ఉంటుంది జర.
మునగానికి ఘాట్ వస్తుంది పైన, ఆడ తోలుదాం.
కిందికి పోతుందిగా
కిందికి
నిమ్మలంగా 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 ఘాటి దిగుతుంది.
అది పెట్టుకో, సైడ్కి అది పెట్టుకో.
పడతాడు తీసేయాలి.
అది పెట్టినా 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 అప్పుడే.
మనకు ఏదో లేకనే ఆయన అటు వేయండు, నీకు అది తెలియదు ఫస్ట్.
ఇలా తీసుకోపోతున్నా ఉంటుందా బండి? ఉంటుందా?
ఏ కింది మొక్కలు పోతుంది, అది పై మొక్కలు పోతుంటే ఇదేంది?
పట్టుకో, బిగ్గా పట్టుకో.
వామ్మ వామ్మ చిన్నలో నిమ్మలంగా వాయి యాక్సిడెంట్ చూడకు నువ్వు,
ఎదురుగా ఏమన్నా బండి వస్తేనే
తొలగా కూడా తొలగరాదు. అమ్మ ఐదురా నాయన అమ్మ, ఇది గుళ్ళల్లో పెట్టినా చేపత్త చెట్లు అప్లోడ్ జరిగినట.
అదే
అమ్మ అప్లోడ్ జరిగినా బొప్పులో జరిగినా కానీ ఏ గుట్టలంగా భద్రం అయ్యా, గుట్టల గుజ్జు నాయన. ఒక్కో ఒక్కొక్క బండి వస్తుంది ఆయన, సైడ్ సైడ్ తీసుకోమ్మా నాయన,
మనమే సైడ్ తీసుకో.
నువ్వే రా నాయన. కార్లు వస్తే 1 by 1 2 by అమ్మవు నిమ్మలంగా.
వన్ వే కాదు.
మళ్ళీ ఉన్నదే ఇద్దరు కానీ వాళ్ళే సొంతం కారు అట్టుంది.
రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంది. ఈ చిన్న రోడ్లలోనే మొత్తం ఈ గుట్టలన్నీ దిగుకుంటూ కిందికి వెళ్ళిపోవాలి. బాగుంది ఇక్కడ, ఎక్కడ చూసినా కానీ మన అన్ని తేయాకు తోటలే ఉన్నాయి.
మైక్ మైక్ బా సూపర్ ఉందా అమ్మ, పెద్ద పెద్ద గుళ్ళాలల్లా
మన టీం మనందరం ఐదుగురం. ఎట్టుందిరా, బాగుందారా?
బాగుంది బాగుంది అన్న.
ఎంజాయా?
Super super.
ఆడు తిండిపోతాడు, ఎంజాయ్ చేస్తుండా?
ముసలాడు కింద
ఏ పల్లోడా, పల్లోడు మూలకు పడినాడు.
పల్లోడు మూలా వాడు ఏమైనా ఇది తినే తినే దొరుకుతాయి కానీ వస్తువులు దొరకవు.
అవి దొరకటే దొరకలేదు. ఇది పెద్ద దోశ ఇంత హెల్ప్ ఉంటే సార్ హెల్ప్.
అన్న నామ్ బాలా బాయ్ నామ్ బాలా.
భద్రం రై
లొకేషన్లు అయితే అద్దరిపోయినాయి, మామూలుగా అనిపిస్తలే మాకైతే. ఆశ ఉన్నాయి లొకేషన్స్. మీకు ఎట్లా అనిపిస్తున్నాయి కామెంట్ చేయరు దోస్తులు. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు ఇక్కడ. మంచి మంచి ప్లేసులు, లొకేషన్లు. ఓ అమ్మ వ్యూస్ అయితే నాకైతే మస్తు అనిపిస్తుంది రోడ్ల జర్నీ. ముందే మనం drivinglovers ఎట్లుంటుంది ఇక. కమ్ కమ్
రైట్ రైట్, కుక్కలు వస్తాయి అల్ల పడతాయి.
చూస్తారు కదా,
రైట్ రైట్ పడి కొంచెం వెనక రివర్స్ పెద్ద అమ్మ పెద్ద బండి చేసేసేసి వెనక తీసుకొచ్చి కొట్టి
టర్న్ అవుతలేదు అసలు బండి. ఆడ దగ్గర నుంచి తీసుకుంటే కట్ అయ్యేది కానీ మనోడు దూరం. ఇంకా ఈ చిన్న చిన్న రోడ్లలో ఇట్లా కట్ చేసుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా పోవాలి ఇక. వామ్మో నాయన, చలో గో.
అమ్మ కింద ఇంట్లో ఊరేనా అది, మళ్ళీ నాకు ఇక్కడ దగ్గర అనుకున్నా.
ఒక్కటో కొడుతుంది అలా.
ఎందుకు కోరుతున్నావు?
ఎవరు కనపడుతున్నా అందరు మూతికల మూతికల పెడుతున్నారు, మళ్ళీ వదులుతున్నా అంటే ఆగు పని జర ఆగురా నాయన జరు నాయన ఇంకో కారు వస్తున్నారు.
టర్నింగ్లు కూడా చిన్న రోడ్లల్లో ఘోరంగా ఉన్నాయి. ఇది లారీలు కాదు కాబట్టి అంత పెద్ద ఇబ్బంది ఉండదు. చిన్న బండ్లకి ఇంతే రోడ్లు, ఇది తప్పదు ఇక, కామనే ఇళ్ళకి.
ఏదైనా బండి బండే కానీ
ఇంకా ఈ జీపులలో పోకపోతే మజానే రాదు.
అది ఏంది ఎంత కటింగ్ దగ్గర
ఇంకా ఇంతకన్నా చిన్న ఆటో కార్లలో పోతే ఏం మజా. అయితే ఒకటే తిప్పుతుండు స్టీరింగ్.
ఇది
ఆడంగా ఆటో వచ్చింది మళ్ళీ,
రాయినారు బేగా.
ఆయనే వెనక తీసుకుంటుండు రివర్స్.
మా ఆటోలు కూడా పోతారా? ఓ ఆ బాటలో పోవాలి, ఓ అట్ట తిరుక్కుంటా తిరుక్కుంటా పోవాలి.
సైకిల్ వేసుకొని వచ్చే రోడ్లలో ఈ జీపులు వేసుకొని వస్తేటనే ఏదైనా
ఓ బాటలు చూడు సింగల్ ఉన్నాయి.
అక్కడ పోవాలా?
ఓ నాయన చిన్న రోజు కాగా.
చూస్తారు కదా వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం.
అసలు ఎక్కడ ఇది
వాటర్ అయితే మొత్తం మీద పడుతున్నాయి చినుకులన్నీ. మస్తుంది లొకేషన్ మాత్రం, ఆశ ఉంది.
అట్లా వస్తుంది.
ఏ నుంచి వస్తుండొచ్చి అన్ని నీళ్ళు ఇంత దారుణంగా వస్తున్నాయి.
ఇది పెద్ద వరద వచ్చినట్టు వస్తుంది. ఇల్లు కొట్టుకపోతారు మహేష్.
అమ్మా చూడు పో, నువ్వు ఒకసారి దిగు, దూకు పో, ఒకసారి చూడు పో, దిగి చూద్దాం పా.
చూద్దాం.
ఎడగా దిగుతావు?
అల్ల నా అల్ల దిగరాదు, అందుకే పోతానే.
ఇలాగ పోవచ్చు, ఈ సందులాగా పోవచ్చు.
ఏ కాదు, అందుకే కట్టిందే ఇది.
చూడు ఎట్టు వస్తున్నాయి చూడు, ఎంత ఓవర్ఫ్లో వస్తున్నాయి చూడు, ఘోరంగా వస్తున్నాయి. అల్లం కూడా ఈ సందులాగా బండల సందులాగా బాగానే వస్తున్నాయి ఏమో స్పీడ్గా.
ఆ వరదకు కొట్టుకపోవా. ఈ జాలు నీళ్ళు అయ్యి
బాబా బా మస్తు అనిపిస్తుంది లొకేషన్ మాత్రం.
జాలు
కేక రోలు పోకుండా సేఫ్టీగా కట్టేది ఇవన్నీ, అలా దూకుతారని చెప్పేసి.
ఉరుకులేస్తుందిగా. అమ్మ పొరగాళ్ళు బరిబతలు అట్లా ఉన్నాయి.
అదే మస్తు ఉంది.
అమ్మ
మొత్తం off road journey, hill top view అంటే ఇది హిల్ టాప్ వ్యూ ఇదే పైన ఇక మున్నార్లో.
ఎలక పిల్ల ఉరికినట్టు ఉరుకుతున్నావా
ఏ నువ్వేం
సామే అయ్యప్ప.
ఏడున్నాడు అయ్యప్ప, మస్తు దూరం ఉంది. కానీ నువ్వు వీడు ఏం కోరుకోవాలి తెలుసా? దేవుణ్ణి, దేవుడు కొంచెం పైన ఉంటాడు కాబట్టి, దేవుడా నాకు ఒక 100 కోటర్లు 100 బీర్లు
ఓ నాయనా,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
తమ్ముళ్ళు అన్నలు మీరు ఎంజాయ్ ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి ఎంజాయ్. ఎన్నడు చేస్తారు నాయన? నేనైతే మహేష్ పుణ్యం చేస్తే ఈ పల్లగాడు అయితే ఏం లేదు, మా బొర్రె పొదలు తింటా ఇంటి పంతకి ఉన్నాడు.
కాదే ఉంది కానీ పోదాం పర్రా, తరుస్తాం మళ్ళా. ఓ అమ్మ యావతలేడుగా. దోస్తులు చూస్తున్నారు ఎట్లుందో, మొత్తం గుంతలు గుంతలు.
లొకేషన్
ఈ రోడ్లలో జీపులు అయితేనే పోతాయి, మన కార్లు వచ్చినాయి అనుకో కింద నుంచి పైదాకా డూములన్నీ ఊసిపోతాయి. వామ్మో చూడురే ఎట్లుందో గుంతలు. ఇట్లాంటి ఆటలలో మనం సాహసం చేయాలంటే మనమే ఏమైనా చిన్న చిన్న బండ్లు వస్తే ఎక్కనే ఎక్కవు.
బాబు నిమ్మలగా నాయన అమ్మ బాగా పడబెట్టావు.
ఆల్టో కార్లు గిల్ల కార్లు అయితే జీపులే ఏమైనా.
ఏ సూపర్ సూపర్ అయ్యే
వామ్మో ఓ నాయనో ఎట్టుంది చూస్తురుగా. ఇట్లాంటి ఏరియాలకు రావాలి, మంచిగా ఫ్రీ ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి.
ఎట్లుంది దోస్తులు?
వండర్ వ్యాలీ అంట, వైల్డ్ పార్క్ అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసినాం, ఇది పెట్టుకోవాలి బట్ ఇట్లా చుట్టూ తిప్పుకొని
టికెట్లు అనిపిస్తారు పెడతారా?
సరిపోగల నమ్మకం లే.
వచ్చేసి మేము జిప్ లైన్ పోతున్నాం. జిప్ లైన్ ఏంటంటే ఈడ ఈడ మొత్తం బెల్ట్ కట్టి పైన ఇట్లా తాడు కట్టి వదిలేస్తారు ఇక అడవిలోకి.
అడవిలో కాదు, లోయలకు.
ఇంకో ఇట్లా ఇట్లుంటుంది తాడు, అని పోతూనే ఉండాలి,
ఇది అదే నానే.
ఊతుంది మరి.
ఏ ఇద్దరు ఆగు.
దా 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 పా, ఏమైతే పా తాత పా. ఓ
ఏ తల్లి ఊపితే అవతల బంతారు చెప్తున్నా.
ఊసిపోగాలి, అన్ని తాళ్ళే ఊతాయి.
రాగురా నాయన, నువ్వు నీకు తెలియదు కానీ ఆగు. ఫుల్ టైట్ కరే, తోడా లూజ్ కరో.
కింద పడితే లోజు ఉంటే టైట్ ఉండాలి, గినించి గిరికైనా ఏమైనా
అమ్మ బిర్ర పేచింది.
ఏం కాదు,
ఓ అమ్మ ఆగురా నాయన.
ఏం కాదా ఏదన్నా
ఏ ఊపరు.
చేయి పట్టుకో మంచిగా.
ఏ మా దెబ్బలు తిరుగుతాయి.
యాదా
ఏ
ఏం కాలే, బాగానే ఉంది కదా. కింది కూడా కళ్ళు
నాయన.
యాదన్నా ఇప్పుడు బాణం కొడుతుండు. ఓ గుంజు గుంజు గుంజు. అయ్యో
ఏ
నీ చక్కదనం ఏడ పెట్టినావు అయ్యా?
కింద కొట్టాలనే గాడ కొడతారు.
బాణం కొడితే అది మధ్యలో గుచ్చుకోవాలి.
ఏ మధ్యన కూర్చుంది.
అయ్యి అమ్మ ఓ నాయన,
ఎట్లా చూడు దెబ్బ ఎక్క సెంటర్లో పడాలే. నా చూడు ఎట్లా పడ్డది అట్నే.
ఓ ఏమో
ఓ అమ్మా
అది ఏదో చూసి అటుపోయింది.
ఇక చూసుకో, అయిపోయిందిలే. ఇక నేను పైలా.
తింటాంగా చూడు, దేన్ని చూస్తున్నావు? పేరు చెప్పు. నల్లదా బెల్ల?
ఏ సపోర్ట్ చేయకు.
ఏది సూట్ ఏది?
ఇక అయిపోయిందిలే ఫస్ట్. ఇక
ముందు పోవాలి, అయితే ముందు పోవాలి.
అలవాటు లేదు నాయన. అమ్మ నా కరమైంది అయ్యా. ఇట్లా పట్టుకోవాలా
ఎక్కడికి గిర్ర బంద్ చేయనప్పుడు బంద్ చేయమ్మా, కళ్ళు తిరిగితే మాకు ముందు కళ్ళు మూసుకోయానా?
నిమ్మలంగా? బంద్ చేయనప్పుడు బంద్ చేయి. ఏ బంద్ చేయి, బంద్ చేయి. ఏ బంద్ చేయి, బంద్ చేయి. ఏ మేడం బంద్ కర, బంద్ కర, బంద్ కర. ఏ బంద్ కర, ఏ బంద్ కర, బంద్ కర.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఈ తల్లి
మొక్కిపో, ఇట్లా మొక్కిపో, దండం పెట్టుకో, కింద దండం పెట్టుకో.
అమ్మో
లీక్ అవుతుంది అంత.
ఓకే.
ఏం కానీ మాకు అది తెలియదు కానీ
ఎక్కియాలా?
ఏమో ఏడెక్కలు రాను.
ఆ కాలు పెట్టాలా? అలా కాలు పెట్టి ఎక్కు పోతుంది. బిరిగా పట్టుకో.
ఒక ఓర్రా తిప్పింది
ఎవరన్నా తిప్పుతురు అంట. బిరిగా పట్టుకో. ఏయ్ బర్లకాడి పోయినావు నువ్వు, బర్లకాడి పోయినా. ఏయ్ ఏయ్ సూపర్.
అది తెగుతున్నారు.
నీ అమ్మ నీకే నీ చూడు ఇప్పుడు, నీ అమ్మ నీకేమెరక నా గురించి చూడు ఇప్పుడు.
నువ్వు పడగా చూద్దాను అది ఎట్లా చేస్తుందో.
యాదా నువ్వు పడిపోయాడు, ఓడిపోయినట్టే ఇక.
అది ఆమె చేతులు నా. ఏ మహేష్ చూస్తాను, నువ్వు పడవ చూస్తాను. రెండే రౌండ్ దిగింది.
స్టార్ట్.
చూస్తా తలకా వచ్చినప్పుడు గిఫ్ట్.
చూడు ఇక. నీ మాట నా ఇప్పుడు చూడు చూడు. ఏమో ఏమో
రాగరా రాగరా.
ముందరికెనక కాదు.
ఏయ్ చెప్పు రౌండ్ మేడం. ఆగా నువ్వు పడు.
అలా చంపాలా ఉయ్యాలుగుతుంది. దాన్ని పట్టుకో, ఇంకో దాన్ని పట్టుకో. రేకుల మీద పడతాం, పడితే ఏమవుతుంది కానీ రేకుల మీద పడితే ఏమవుతుంది? అగ్గో గది పట్టుకోదు, తాడు పట్టుకో.
నాదమ్మ తాడుకోలే నీ దమ్మ బద్దలు ఇరవుతున్నాయి.
దమ్మ
ఉరుకు
దమ్మ మురికే నేను వద్దాను అప్పటికి ముసలోని నువ్వు వద్దే పోలేవనంటే ఇంకా టైర్ల మీద అంటే పోలేను, గీదాని మీద పోలేను అని అన్నాడు.
ఏ పోలేను ఎమ్మ మూసి
ఊరికి కింద పడు మళ్ళీ పంగలు పట్టుకో, బిరిగా పట్టుకో.
బాగా
మూట మూట జాగ్రత్త.
ఎమ్మ మూట కొల్లే తల్లి అబ్బా
ఏదన్నా రోప్ సైకిల్ దొక్కుతుంది, రోప్ సైకిల్ గాలిలో సైకిల్ దొక్కుతాడు ఇప్పుడు.
దాని సైకిల్ ఫలిస్తాడా మరి? ఏ గొన్ను క్రిమినల్ అయితే పిచ్చే లాగారే.
రైట్. ఏ యాది మోడల్ బోల్తే దమ్మ పోతుందిగా. వామ్మో. ఏయ్ ఏయ్ రివర్ దొక్కాలి మళ్ళా కుసో.
అమ్మ పోలీస్ మోడల్ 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 ఈడ బలుతున్నాయి మోడల్ మోడల్.
ఇప్పుడు వచ్చేసి బంపింగ్ కార్స్లోకి వచ్చినాం.
బ్లాక్ చేసిర్రు.
గుద్దుకునుడే ఇక. యాదా నన్ను గుద్ది గుద్ది వదిలిపెడతా.
ఏ నువ్వు అనుకున్నా అప్పుడే నేను ఏదిరా దొక్కేది ఏ లేవు షర్ట్ బోల్ ఎక్సెల్
ఓ ఇదో అదొకటే అంతే, తొక్కి పట్టుకోవాలి.
మూస నువ్వు అదృష్టం నువ్వు.
ముసలి ఓ కూడా చూడే.
లేరా లేరా పిల్లగా రేపు బండి కట్ చేయాలి. లే పక్క దగ్గరే లైన్ పట్టి లే చెప్పకు దిగుతాని. అరే తలకా లే
లే.
చాలు పద లేక.
ఏ లేరా పనిగా.
ఏయ్
యారు తిరుగుతారు? మీరు ఎటు కలుతలేరు అయ్యా?
జర్రు
వామ్మ అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? అందరు నిన్న కుదిరిందే.
అందరు నన్ను ఎక్కుతుంది అమ్మ రౌండ్ తిప్పుదా చూస్తే.
నాది BMW చేరి కదా.
సరి సరి
స్కేరీ హౌస్కి వెళ్తున్నాం. ఏంటి స్కేరీ హౌస్ అంటే ఏంటి?
కేరే చిన్నపిల్లలు ఆడుకున్నాయి.
చిన్నపిల్లల బొమ్మలు అయ్యి ఉంటాయి, అది స్కేరీ హౌస్ అంటారు. దాంట్లోకి వెళ్తున్నాం ఇప్పుడు మేము.
మేము బుడ్డపొరగలు అయినాం ఇప్పుడు అలా పోతాం.
ఇప్పుడు అలాగే ఉంటుందా?
ఆగు చికెన్ మా చికెన్ ఎట్లా పోయినా అట్లా ఏం చెప్పాలి గొయ్యాను
ఏం కాదు బా, చికెన్ ఇంటకే ఉంటుంది బా. మామో
కుత్తలు కాదమ్మా. ఇదేంద్రా నాయన నీ
అమ్మో
చచ్చిపోయిన పీనిగా పేరు తినరా నాయన.
చిన్న పోరగాళ్ళ బొమ్మలు.
నువ్వు ముందు బా.
నీ అయ్యా నువ్వు అయ్యా నాకు తెలియదు. పెద్దోళ్ళు పెద్దోళ్ళు పోవాలి పా, తిడతారా.
నీ అమ్మ అన్ని పీనిగలు వెళ్తున్నాయి. లష్కర్ అమ్మ గోలకు. ఏ లైట్
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మైక్ పోతుంది, మైక్ పోతుంది, మైక్ పోరా నాయన. అది తలపడదు.
ఇలా
నీ అమ్మ అన్ని దయాలు నాకు.
అమ్మో నాయన
ఏంటి ఒక్కరు చూడరు అయ్యా.
ముట్టుకో సార్ మనిషి.
ఏ అమ్మ దేశ
అది ఇటు ఇటు
అటు కాదు ఇటు కానీ మళ్ళీ ఓ నాయన.
ఇటు చూడు. మనం తలకా గిలక
ఏ అమ్మ లైట్లనే లేవురా నాయన. నాకే మళ్ళీ దొరుకుతారు వస్తాయి అనుకున్నావు. అమ్మ ఇది చూడరా నాయన ఎట్లా ఉంది.
లైట్ పెట్టుకుంటున్నా ఎందుకు మరే?
వా నాయన
అగో ఈయన వాళ్ళు మళ్ళా ఈయన వాళ్ళే.
ఏమో నాయన అమ్మ పోవాలి ఇక్కడ. ఏ తలుపు తీరా పిల్ల.
ఏమ్మాయి పావులు మళ్ళీ
ముడి ముడి వామ్మ ఇది తెచ్చినారా చల్.
బయటికే ఇక, బయటకేనా ఇక.
వా నాయనా పెద్ద డేంజర్ రా ఇది.
వచ్చేసి 12D cinema అని ఉంటుంది. ఇది కూడా భయం అవుతుంది. మొత్తం లైట్లు బంద్ చేస్తారు, బాగుంటుంది, సూపర్ ఉంటుంది. చూడరు మీరు బయటంగా టీవీలో చూపిస్తాం. స్పీడ్ వాని, స్పీడ్ వాని, స్పీడ్.
ఆపరా నాయన, వర్రా నీ అమ్మాయి చేట పోతున్నా.
ఓ కంద్రిగాలు వస్తున్నాయి.
వర్ర నాయన, వర్ర కదిరిగలు. ఏ అమ్మ వెనక కొడుతుందా నాయన?
అమ్మో కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు.
బొమ్మని మా తలకలు వాళ్ళ కదా అయ్యే. ఏ ఆపరా నాయన, ఆపు ఆపు. బొమ్మని అమ్మని మూసుకో. ఏ నీ అమ్మ నాయన ఓర్రా నీ
నన్ను కొడుతుంది.
మా తలకా తాగలరా, మా తలకా తాగలరా నాయన.
అలాగా
ఏ డోర్ తీరా.
కక్కులు
నిన్ను మూసా నిన్ను మూసా. అమ్మ అది మరి ఎందుకు పెట్టిర్రా నాయన?
ఇంకా పెట్టేసి పెట్టే పెట్టు.
అవి ఖర్చున్నాయి కదా.
2 నిమిషాలు పెడితే ఏం కాదు. ఇంకో ఇట్లా పెట్టాలి, గట్టిగా పెట్టాలి.
చిక్కులకి అవుతున్నారు నాయన, కుచ్చుతున్నాయి అవి, చిక్కులకి అవుతున్నారు నాయన.
కత్తున్నాయి అమ్మ, తింటున్నాయి.
ఏ కాదు పరక పిల్లలు మాకు ఎవరిని అది ఏమో ఒకరికి వెళ్తున్నాయి రా నాయన.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
ఇప్పుడైతే మేము ఎలిఫెంట్ రైడ్కి వచ్చినాం ఇప్పుడు. ఓకే,
హాయ్ దోస్తులు, ఎట్లా సూపర్. అమ్మ నిమ్మలంగా నాయన, నీ అమ్మ నా కాలంత లేవు రాయ్యా.
ఈ సైకిల్ అది కాళ్ళందా ఎక్కడ కాళ్ళేమో.
ఉంది అమ్మ.
చిన్న పొరను ఏళ్ళ మీద తిరుగుడు, ఆటి మీద తిరుగుడు, ఇటు మీద తిరుగుడు. ఏందయ్యా ఎట్లుంది ఏమన్నా?
ఏయ్ అమ్మ సూపర్ సూపర్. మా మనవాళ్ళు ఎక్కేది బండి ఇది ఏనుగంటారు.
ఏమంటారు దీన్ని? దీన్ని ఏంటంటారే? ఇది పోయేదాన్ని ఏమంటారు? Elephant ride.
ఎల్పేట రాయడట అమ్మ, మనకు తెలియదు. వన్ హైన్ పో నాయన. లక్ష్మి జారే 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 లక్ష్మి.
దీని పేరు లక్ష్మి అంట.
అమ్మో నిమ్మ నిమ్మ ఏమన్నా కొట్టగలరా నాయన అంటుంది.
తోక తీసుకొని వేసింది అనుకో, అవి గుచ్చుకపోతాయి ఊకనే. సీకులు ఉన్నట్టుండే బైనింగ్ వేర్లు.
అమ్మ ఈ బాండ ఎక్కుతున్నాయి గుట్టలో. ఈ పెద్ద పెద్ద లోన్లు చేస్తాయట మహేష్ లారీలకు. అవుట్ ఆఫ్లా ఏటి పడదు కానీ అవుట్ ఆఫ్లా పెద్ద పెద్ద లోడింగ్ చేయి.
ఇది అటు పడుతుంది.
నన్ను గెలకకు. అమ్మ ఏందనుకున్నావు?
మన వల్ల ఎక్కేది ముసలోడు ఎక్కిండు.
అది బ్రో, అది మోడల్.
లక్ష్మి దీని పేరు. దాని పేరు ఏం పేరు?
లక్ష్మి దాని పేరు, దీని పేరు లక్ష్మి, దాని పేరు ఉంది అమ్మ మళ్ళేంద్ర నాయన.
చెప్పినట్టు వింటున్నాయి. ఈ గుట్టల నుంచి నిమ్మలంగా నడుచుకుంటూ పోతున్నాయి. ఎట్ట దిగుతున్నాయి చూడయ్యా. అమ్మ టర్నింగు, you turn, మన బండి టర్నింగ్ అయినట్టు లాంగ్ కటింగు.
ఓ అమ్మ మూల
ఈ నుంచి అటు పోగా.
అయ్యా మమ్మల్ని ఇసితే నాయన.
దాని పేరు ఏం పేరు? సుందరి. దీని పేరు లక్ష్మి. ఓ అయ్యా పట్టు చెప్పయ్యా దీనికి. ఆయన అటు పో, ఆయన పోతూనే ఉండు.
ముందర బాగా జాగ్రత్త.
అమ్మో ఆగాగన్న జర్రాగయ్యా, మాకు భయం ముందే. ఇదో లారో కారో అయినా ఏమో మాకు వచ్చు, కానీ ఇది ఎటు చేయాలో తెలియదా.
వామ్మ ఎది పేరు ఏం చేస్తుంది?
పగ్గం అటు పోయి ఇటు పోయి. అగో ఆడంగి ఇంకోటి వస్తుందిగా.
ఇంకోటి వస్తుండగా ఏనుగు అమ్మ ఏనుగు నిమ్మలంగా పో నాయన.
అవి ఇంకా పెద్దగా ఉన్నాయి, అవి చిన్నవి, అవి పెద్దవి.
తాడిచెట్టు మొదలా ఉంది తలకాయ.
తాడి చెట్టు మొదల్లా ఉందా అన్న తలకాయ?
చూడరా చిన్నగా లేదు. ఓ నాయన
పండ్లు పెడతావా?
పనులు ఆడ తీసుకుని పెట్టాలనేగా. ఓ నాయన ముందర మొక్కన పడతట్టే ఉంది కదా నాయన. బెల్టేసి కట్టి అయింది. నిమ్మలంగా పోయి నాయన, నిమ్మలా అంటే బండి అయినా నిమ్మలా పోను దేవుడా స్వామి లక్ష్మి నిమ్మలంగా పో నాయన. అమ్మ బాగానే దేనులు అయితే నా జీతంలో చూడలేనే. అమ్మ అమ్మ ఎక్కాల ముట్టుకోవాలను భయం దీన్ని. ఏం చేస్తారు చూద్దని
అది తీసి పక్కకే ఏమన్నా వేస్తుందా? అది చూడు, బాటిల్ తీసి పక్కకే అంటే పక్కేస్తుంది. ఏమంటుంది? తీస్తుందా?
తీసి తొక్కండి.
తొక్కుతుందా?
తొక్కింది బుడ్డు. ఇప్పుడు మనకు పెట్టాలి బుడ్డు. గణపయ్య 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 వినాయకుడు గణపయ్య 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 గణపయ్య.
బొజ్జ గణపయ్యకి
ఏ బుడ్డు పెట్టు. బాయ్ బాయ్. అసలు బుడ్డు కూడా ఏం చక్కగా తింటు. అవునుగా అప్పుడే తినేది. బా దోస్తులే ఎట్లా
ఏనుగు ఫుడ్ పెడుతుంది.
అమ్మ అప్పుడే తినేది.
దంచుడే దంచుతుందా?
ఏమో ఒక్కటే తప్పకు. ఓ అమ్మ ఈ జగ్గలు కూడా తింటున్నాయి. పడినాయన తిను.
ఓ మనీ కింద పడుతున్నాయా?
సరే నిమ్మలంగా
పెట్టు పెట్టు, తొందర తొందర పెట్టినాను.
ఒక అమ్మ నీ దండం పెడతారా. ఓకే ఓకే లాస్ట్ అయిన స్వామి.
చూస్తారు కదా, అది ఫుడ్ పెడితే మంచిగా తింటుంది.
నేను చక్కగా తింటుంది చూడు.
బాస్కెట్ వచ్చేసి 150 అంట. మామూలుగా ఇది ఎక్కి తిరిగినందుకు 700 రూపాయలు చెప్పినట్టు ఉంటుంది.
అటు పోయి
మధ్యలో దారిలో బాటిల్ ఉంటే బాటిల్ తీసి పక్కే అంటే దాన్ని కాలుతో నొక్కి నలిపి పక్కేసింది.
మొక్కలు మొక్క.
ఇప్పుడు వచ్చేసి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం మున్నార్ నుంచి ఇంకా కిందికి. మళ్ళీ నెక్స్ట్ చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ఆదియోగి ఒకటి, ఊటీ అనుకుంటున్నాం. లాస్ట్ వీడియోలో వచ్చేటప్పుడు చూసిరు కదా, అంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. యానిమల్స్ అన్నీ ఉంటాయి, రోడ్డు క్రాస్ చేస్తుంటాయి అనమాట. మన లక్ బాగుంటే టైగర్స్, లయన్స్ ఇవన్నీ కూడా రోడ్ల మీద తిరుగుతుంటాయి కాబట్టి కనిపిస్తే కనిపించవచ్చు. చూద్దాం, ట్రై చేద్దాం. మరి మనకు మిడ్ నైట్ 1 ఆ టైంలో వెళ్ళిపోతాం అనమాట. 9:30 నుంచి 1, 1:30 వరకు మనం ఈ ఫారెస్ట్ ఏరియా అంతా దాటేస్తాం. మనకు ఒకవేళ కనిపిస్తున్నాం, మన లక్ లేదంటే లేదు.
ఓకే
చూస్తావుగా ఆదియోగి,
సూపర్ పోవాలి అంత ఊటి పోలే, ఎన్న మాట అయినా కానీ నేను పోలే.
ఊటీ పోయినావా ఎప్పుడైనా? ఊటీ ఊటీ ఇన్నావా? ఊటీలో ఏముంటుంది?
ఏమో ఏదైనా మనకేమో కానంగా అయిపోతుంది.
గిట్టనే అన్ని కొండలు, చాయపత్త తోటలు, ఇంకా తాళ్ళ మీద అటురుకే ఇటురుకే ఇవే ఉంటాయి.
అయ్యే
ఎంజాయ్ చేసినావా ఇయ్యాలేమన్నా?
ఇవాళ సూపర్ ఎంజాయ్ చేసేసినాం.
ఓకే,
ఎంజాయ్ ఎంజాయ్ అంటే పొద్దున్న 8 గంటలకు పోయి ఇప్పటిదాకా చేసేసి ఫుల్ లాగే
మొత్తం దట్టమైన అడవిలో ఉన్నాం. నైట్ టైం జర్నీ మస్తు అనిపిస్తుంది, ఫుల్ అడ్వెంచర్. ఇక నైట్ టైంలో చీకటి, చిమ్మటి చీకటి, ఒక్క బండ్లు అసలు ఎదురుగా అన్ని బంద్ చేసినట్టు.
అంటున్నది. ఏం పుల్లులు ఇప్పుడే వస్తాయి అన్నదానం.
మేము ఒక్కలే పోతున్నాం, ఏ ఒక్క ఎలిఫెంట్ కనపడతలేదు, ఒక్క పులి కనపడతలేదు అయ్యా.
సరదాని పొద్దుకలు ఎక్కుతాయి అయ్యా.
ఓ ఇప్పుడు వస్తుంది ఒక్క బండి అప్పటి నుంచి ఫుల్ టర్నింగ్.
తోపు
ఇక
అవి చెత్తపుల్లు అవి ఉంటాయి కదా సున్నా ఆయన రైట్ కుండు.
మళ్ళీ ఈడ కూడా ఇంకో టర్నింగ్ ఉంటుంది,
అమ్మో ఇదేంది?
ఫుల్ టర్నింగే.
అవునుగా నేను ఏం చేయాలి? నువ్వు ఇలా పోతున్నాయి కదా నేను.